అందరికీ ప్రైజ్ the lord. అందరూ క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నానండి. అయితే నేను ఈరోజు చెప్పవలసింది ఏదంటే, నేడు సమాజంలో దేవుని బిడ్డలకి క్షేమం లేదు, సువార్తికులకి క్షేమం లేదు, కరపత్రిక పంచేట వాళ్ళకి క్షేమం లేదు, దైవజనులకి కూడా క్షేమం లేదు. అయితే మీరు మేము ఏమి చేయాలంటే వారి కోసం ప్రార్థన చేయాలండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొంతమంది ఉన్నారు. ఉన్న పని వారి కోసమే, వాళ్ళ క్షేమం కోసం, వాళ్ళ రక్షణ కోసం మనం ప్రార్థన చేద్దామండి. Praise the Lord.
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి? మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను. అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి.
గడియపు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై, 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, ఇటు. చింపై, మొత్తం చింపై.
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఇంకో ఒకటి. ఇంకా అందుకే అదే శిక్ష.
మొత్తం చింపై.
అవి కూడా బుక్.
ఆ బుక్కులు కూడా చింపై. చెంపలు వేసుకొని ఇక్కడ 2 నిమిషాలు ఉండదు ఇక నువ్వు జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేదురా. అల్లే డస్ట్బిన్ లేడా? ఇంకోసారి గోదావరి లెక్క కావడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు, నేను పంపిస్తున్నాను ఎవరు నాకు చెప్పు. ఫోన్ చేయాలంటే నేను పంపిస్తున్నాను ఎవరు నాకు చెప్పు. లంజ కథలు లేకపోతే ఇంతకుముందు నాకు తెలియదు కదా. ఇంతకుముందు నాకు తెలియదు. ఇంతకుముందు నాకు తెలియదు, తెలియక చేసినాను.
తెలియదు అన్నాడు.
నాకు తెలియక చేసినాను.
పంపే నీకు నువ్వు ఎందుకు వచ్చినావు? నీ అయ్య పేరు ఏం పేరు? నీ భార్య పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? చేసే పని ఏంది ఇది? చేసే పని ఏంది ఇది?
నాకు ఇంతకుముందు తెలియక వచ్చినాను. ఇప్పుడు పేరు చెప్పమంటే
అవి కార్డులు అటవని.
ఎన్ని పైసలు?
ఎవరు ఏమన్నారు చెప్పు నాకు. ఎవరు చెప్పినా నువ్వు ఇంతకుముందు నేనే చేస్తా, నువ్వేమన్నా మాకు తెలియక వచ్చినా అన్నావు. తెలియక నేను చేయమన్నాడు ఎవడో ఒకడు.
మీ నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లంపల్లి అట, బెల్లంపల్లి అట.
బెల్లంపల్లి ఎక్కడ?
బెల్లంపల్లి పక్కకు లోపల లోపల మాలగుడిజల మాలగుడిజల లోపల
బెల్లంపల్లి పక్కకుంటే ఎక్కడ? అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నువ్వు నగర్ ఎక్కడ?
బెల్లంపల్లి పక్క బెల్లంపల్లి ఉందా?
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడిజల
మీ ఇంటికి నెంబర్ లేదా? మీ ఇంటికి నెంబర్ లేదా?
మాలగుడిజల మాది ఉందండి.
మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నెంబర్ ఏంటిది?
పోయింది నెంబర్తో కాదు కానీ ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డా అనుకో,
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తానా. ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేయకండి చెప్తాం. మళ్ళీ నీ ముచ్చట నువ్వు ఎవరిని మూట పుట్టినావు, ఎవరిని మూట ఎక్కుతాను.
ఏంటి చక్క దెంగి
ఇక్కడ ఆడకే నువ్వు బస్ స్టాండ్ నువ్వు వెళ్ళు
నువ్వు కనబడి దెంగే, సక్క దెంగే, చల్ దెంగే నువ్వు పో ఫస్ట్.
పో, ఇక్కడ నుంచి పో, దెబ్బలుంటో మళ్ళీ వేస్తే నువ్వు పో.
ఇగో ఇది పెట్టుకో,
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా,
ఇట్రా నువ్వు ఇట్రా.
పెట్టుకో,
పెట్టుకో, బొట్టు పెట్టుకో.
పెట్టుకో.
జై శ్రీరామ్
జై శ్రీరామ్ అను అను
అను,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను, గట్టిగా అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ ఎక్కువ కాదు, గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగే, నడు చల్.
పగ బటర్ పగడు, గట్టిగా గట్టిగా వేసుకో, గట్టిగా.
ఇంకొకసారి చేస్తావా? ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నిన్ను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నిన్ను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పేళ్ళు.
అది చిన్న మందిరానికి వెళ్తాను, అక్కడ సీరియస్ చెప్తాను, చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుడిజలన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను నేను. వాళ్ళు కార్డ్స్ ఇచ్చింది పంచి నాకు మంచిది అనిపిస్తుంది. నేను కార్డ్స్ వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి పెట్టుకున్నావు.
ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
మరి ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? మన ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను. నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం?
మళ్ళా గుడిజల పక్కన
మందికి ఇద్దామని కాదు. ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చిన, నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్న నన్ను.
ప్లానింగ్ తోటే కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్డ్స్ కొట్టి అంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
ఏం పని చేస్తున్నావు? నీకు ఎవడు ఏమని చెప్పాడు?
ఇది
అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు.
చింపినా అని చింపి పడేసినాం, చింపి పడేపిస్తాం.
అది చింపేసిన
సర్లే, వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ నాకు అలే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డు
ఫ్యామిలీ కార్డు ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదేంది ఇదే బొమ్మ పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డు వేసుకున్నట్టు వేసుకున్నాడు.
నీ
కానీ ఇగో అవి ఆడ పెట్టి 3 సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి వెళ్ళిపో
వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్, ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు.
మంచిగా.
మంచిది, పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు.
గుంజీలు మరి
చలో.
రైట్ చాలు కదా.